రా ముందుకు రా, వినపడుద్దా?
ముందుకు ఎందుకు? నేను నేను కనపడాలా?
భూగోళ
స్టాండ్ ఉందా?
నేను నుంచి కొట్టేస్తాను నాకు.
తొందరగా.
చీప్గా దిగజారటం అనేది చాలా దారుణం. వైవి సుబ్బారెడ్డి గారు మీరు కల్తీ, అది మీరు మీరు చెప్తున్నట్లే అది ఆరు వందల ఇరవై టన్నులు నెయ్యి సప్లై చేసింది నెయ్యి. అది టెండర్లో మన పేపర్లో చూసే వాళ్ళు ఇచ్చిన వివరణ ఈనాడు జ్యోతుల్లో చూస్తే టెండర్లో ఎక్కువ మంది పాల్గొనేటట్టు నిర్ణయం చేయడం తప్పంట. ఇప్పుడు మా గవర్నమెంట్ విధానం టెండర్లో ఎక్కువ మంది పాల్గొంటే గవర్నమెంట్కి ఆదాయం అవుతుందని, ఏదైనా తగ్గుద్దని రివర్స్ టెండరింగ్లో వెళ్ళాం మేము ప్రాజెక్టుల విషయంలో కానీ దేంట్లోనైనా. మీ ఆలోచన ఏంటి? అర్హతలను కొద్ది మందికే పెట్టి మీ అనునాయాల చేత టెండర్లు వేయించుకొని వాళ్ళ కాడ కిక్ బ్యాక్స్ తీసుకొని టెండర్లు ఫైనల్ చేయటం మీ అలవాటు. అది ఇక్కడ పారదర్శకంగా టెండర్లని విస్తృతపరచాలని, ఎక్కువ మందికి ఎలిజిబిలిటీ తీసుకొస్తే పోటీలో స్వామివారికి కూడా ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారు కమిటీ, సుబ్బారెడ్డి గారు ఒక్కరి నిర్ణయం కాదు, అది పాలకవర్గ కమిటీ నిర్ణయం. ఆ రకంగా నిర్ణయం చేసింది. ఎవరో ఒకడు వస్తాడు, వాడు లెస్ టెండర్కి వేస్తే వాడిది వాడిది ఫైనల్ చేయకపోతే వాడు కోర్టుకు వెళ్తాడు కదా. పోటీదారుడు నేను తక్కువకేస్తే, నేను ఆ అర్హత తగ్గట్టు తక్కువ కేసినప్పుడు వాడి దగ్గర కోర్టుకు వెళ్తాడు, వాడికి టెండర్లో అలౌ చేస్తారు. వాడి కల్తీ కలిపాడు అనుకోండి, ఆడ కల్తీ కలిసిందో లేదో మనకు తెలియదు, ల్యాబ్ రిపోర్ట్ అని ఉండాలా? అప్పుడు ల్యాబ్ రిపోర్ట్ ఉంటే మరి పద్దెనిమిది వెహికల్స్ వెనక్కి పంపారని చెప్తున్నారు. మీ గవర్నమెంట్లో కూడా పద్నాలుగు బళ్ళు ఏమో వెనక్కి పంపితే వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో పద్దెనిమిది బళ్ళు వెనక్కి పోయినాయి కదా. అంటే వాడు ఎవడన్నా అటెంప్ట్ కల్తీ అటెంప్ట్ చేశారన్నా, క్వాలిటీ తగ్గిందన్నా, వాటర్ కంటెంట్ ఉన్నా, లేకపోతే ఫారెన్ మెటీరియల్ ఏదున్నా కూడా టెస్ట్ చేసి వెనక్కి పంపిస్తారు. రకరకాల టెస్టుల ద్వారా వస్తుంది. దానికి క్వాలిటీ కంట్రోల్ పీపుల్ ఉంటారు, విజిలెన్స్ ఉంటుంది. అధికార యంత్రాంగం చేసుకోవాల్సిన కార్యనిర్వహణ బాధ్యతల్ని వీళ్ళకెట్లా అడ్డగడతారు? కార్యనిర్వహణలో ఒకవేళ ఏదైనా లోపం జరిగితే పాలక వర్గానికి ఎటువంటి సంబంధం ఉంటుంది? ఇట్లాంటి వైవి సుబ్బారెడ్డి గారి గురించి మీకు ఒక మాటలో చెప్తాను. ఇరవై సంవత్సరాల నాడు, రెండు దశాబ్దాల క్రితమే ఆయన స్వర్ణ తిరుమల అని ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టించాడు స్వామివారికి.
ఆయనకి అయ్యప్ప స్వామికి కట్టించాడు, శ్రీశైలంలో కట్టించాడు. వాళ్ళకున్న భక్తిని మీరెట్ట హైదరాబాద్లో నడిబొడ్లు పట్టణంలో వాళ్ళ ఇంట్లో గోవులు ఉంటాయి. వాళ్ళ ఇంట్లో పోతే హోమాలతోటి ఇల్లంతా మసిపారిపోయి ఉంటుంది వాళ్ళ ఇంట్లో జరిగే హోమాలతోటి. అట్లాంటి భక్తి పరుడిని మీరు ఎందుకు ఇట్లా అప్రతిష్ట పాలు చేయాలనుకుంటున్నారు? తిరుపతిలో మనందరికీ తెలుసు, ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ఫ్లైఓవర్ కట్టించాడా? పిల్లల హాస్పిటల్ అని చెప్పి చిల్డ్రన్కి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మూడు వందల కోట్ల పైగా పెట్టి చిల్డ్రన్ హాస్పిటల్ కట్టించాడు. చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్లు ఫ్రీగా చేయట హాస్పిటల్ కట్టారు. టాటా వాళ్ళతో కలిసి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాడు టీటీడీ సౌజన్యంతో. శ్రీవాణి ట్రస్ట్ పెడితే శ్రీవాణి ట్రస్ట్ కూడా మీరందరూ విమర్శించారు, ఆ లెక్కెట్టు పోతుందా, డబ్బులు ఎట్టు పోతుంది. మరి ఇప్పుడు తేల్చండి శ్రీవాణి ట్రస్ట్ గురించి. మీరెందుకు శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయట్లేదు, ఎందుకు కొనసాగిస్తున్నారు? మరి శ్రీవాణి ట్రస్ట్ ఉండబట్టే కదా ఆయన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గుళ్ళు కట్టగలిగింది. ఇవాళ భువనేశ్వర్లో గుడి కట్టాడు తూర్పున, పశ్చిమంలో మహారాష్ట్రలో కట్టాడు, దక్షిణాదిన కన్యాకుమారిలో, అదేవిధంగా ఉత్తరాన జమ్మూలో. దేశ నలుదిక్కుల స్వామివారి ప్రతిష్టను పెంచాడు. ప్రపంచవ్యాప్తంగా కళ్యాణోత్సవాలు జరిపాడు. యుఎస్ఏలో అన్ని ప్రధాన నగరాల్లో, యూరప్లో, గల్ఫ్ కంట్రీస్లో స్వామివారి వైభవాన్ని చాటి చెప్పిన ఘనత అయింది. అంతకంటే భక్తి పరుడు ఎవరైనా ఉంటారా? మేడము స్వర్ణమ్మ గారు ప్రవచనాలు మీరందరూ చూసి ఉంటారు కదా. ఆమె చెప్పే ప్రవచనం ఒక్కటి కూటమి నాయకులు లేకపోతే బీజేపీ నాయకులు ఒక్కరు చెప్పగలుగుతారా ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి? ఎందుకు ఇటువంటి అబద్ధాలు? ఆ రోజు ఏమన్నా ఏదో కొవ్వు అన్నారు, ఈ మళ్ళీ దానికోసం మెట్లు కడిగారు పవన్ కళ్యాణ్ పోయి. ఇప్పుడేమో పామ్ ఆయిల్ అంటారు, ఇంకో రోజు కెమికల్ అంటారు. ఏదో మీకే క్లారిటీ లేదు, క్లారిటీ లేకుండా ఏదో ఒక కేసు పెట్టి అంటే ప్రజల్ని పూర్తిగా తప్పుదారి పట్టించాలనే ఉద్దేశం మీది. ఇది మరీ దుర్మార్గపు చర్య. వైవి సుబ్బారెడ్డి గారు లాంటి భక్తిపరుడిని స్వామివారిని, ఆయనకి స్వామివారి మీద ఉన్న నమ్మకాన్ని మీరు తప్పు పట్టి దిగజార్చాలనుకుంటే అది మీకు పాపం అనే సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చేసిన పనులు అన్నీ ఇన్ని కాదు. స్వామివారికి సేవ చేయటంలో ఆర్గానిక్ ఫుడ్ పెట్టాడా? కొత్తగా గోఅమృతంతో చేసిన సిరిధాన్యాలని, శనగల్ని, ప్రతిదాన్ని ఆడ వంటల్లో ఎలవ్ చేసి వాళ్ళకి అదనపు అటు రైతులకి, ట్రెడిషనల్ వ్యవసాయం చేసే రైతులకు ప్రోత్సహించినట్టు తిరుపతిలో స్వామివారికి ప్యూర్ ఫుడ్, స్వామివారి ద్వారా ప్రసాదంలో నాణ్యమైన ఫుడ్ ఇచ్చాడు, ఆర్గానిక్ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రోత్సహించి రైతులు ప్రోత్సహించాడా? ప్లాస్టిక్ నిషేధం పెట్టాడా తిరుమల అంతా? తర్వాత పొల్యూషన్ వస్తుందని ఎలక్ట్రిసిటీ బస్సులు ఇంట్రడ్యూస్ చేశారా? విండ్ పవర్ని అలౌ చేశారా? అంటే ఒకటనే ఉంది, ఆయన హయాంలో స్వర్ణయుగం తిరుపతికి.
కానీ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన ఆ పాలక వర్గాల్లో నెయ్యిలో కల్తీ అని చెప్పి దిగజార్చుడు మాటలు మాట్లాడి సుబ్బారెడ్డి గారు చేసిన పని ప్రతిష్టని దిగజార్చొద్దని మిమ్మల్ని పాపం అనేది సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రకాశం జిల్లా వాసులుగా మనందరికీ తెలుసు, ఆయన ఎక్కడా లేక లేని విధంగా రెండు కేంద్రీయ విద్యాలయాలు ఈ జిల్లాకు తీసుకొచ్చాడు, రైల్వే అండర్ పాస్లు తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇప్పుడు మేమని చెప్పి ఇప్పుడు చెప్పుకుంటున్నారు రైల్వే అండర్ పాస్ ఇక్కడ ఎన్నాగ్రహారం పోయే రోడ్డుది, ఎస్కలేటర్లు రైల్వే స్టేషన్ డెవలప్ చేశాడు. మన పారిశ్రామిక మన ఫ్లై బైపాస్ కోసం గిద్దలూరు నుంచి ఒంగోలు బైపాస్ కోసం ఆయన చేసిన ప్రయత్నం అన్నీ మధ్యలో ఆగిపోయింది. దురదృష్టవశాత్తు ఆయన ఎంపీగా ఉండకపోవటం ఆగిపోయినాయి. అదే ఆయన ఎంపీగా ఉంటే మన ఆయన చిత్తశుద్ధి ఏందో మన జిల్లా వాసులందరికీ తెలుసు. ముఖ్యంగా తిరుపతిలో స్వామివారి పట్ల ఆయనకున్న భక్తిని, ఆయనకున్న దైవ నమ్మకాన్ని అప్రతిష్ట, అటువంటి వ్యక్తి మీద ఇంత దుర్మార్గపు మాట మాట్లాడటం అనేది నిజంగా స్వామి ఉంటే వీళ్ళకి పాపం తగులుద్దని ఆయనే వీళ్ళ సంగతి తెలుస్తాడని నేను తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు భక్తి ఉండదు. ఆయనకు రాజకీయాల కోసం దేన్నైనా అడ్డం పెట్టుకుంటాడు, రాజకీయాల కోసం దేన్నైనా అడ్డం పెట్టుకుంటాడు. ఇవాళ స్వామివారిని అడ్డం పెట్టుకుని ప్రచారం చేస్తాడు. వాళ్ళ మీద వస్తున్న వ్యతిరేకతని ప్రజలకు తెలియకుండా, వాళ్ళ ప్రభుత్వ ఫెయిల్యూర్స్ ని ప్రజలకు అర్థం కానియకుండా అడ్డం పెట్టుకుంటే దాంట్లో భాగంగా టాపిక్ మార్చే దాంట్లో భాగంగా స్వామివారిని మీద కూడా అప్రతిష్ట చేయటం, అక్కడ జరుగుతున్న సేవలను అప్రతిష్ట చేయటం దిగజారుతుతనం అని, ఇది హిందూ మీరు సనాతన ధర్మ ప్రచారకులు కాదని తప్పుడు విధానం అని తెలియజేస్తున్నారు.
మన మనం చూస్తామంటే ఈ కూటమి ప్రభుత్వం యొక్క తీరు ఎలా ఉందంటే, ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే గవర్నమెంట్ మీద వ్యతిరేకత వస్తుందిరా అంటే డైవర్ట్ పాలిటిక్స్లో ఏదో ఒక అంశం తెస్తారు. మనల్ని గమనిస్తా ఉన్నాం. స్టార్టింగ్లో మన తిరుమలలో దర్శనంలో తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోవడం జరిగింది. వెంటనే దాన్ని డైవర్ట్ చేయాలి డైవర్ట్ చేయాలి కాబట్టి లడ్డులో కల్తీ జరిగింది, జంతు పదార్థాల కొవ్వులు ఆ లడ్డులో కలిసి కలిపారు. దానికి అప్పుడు చైర్మన్ అయిన సుబ్బారెడ్డి గారి మీద, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారి మీద నెపం పెట్టి తక్కువ ధరకే కోట్ చేశారు ఆ నెయ్యిని. అందువల్ల కల్తీ జరిగిందంటారు. తర్వాత చూస్తే ఆ కొవ్వులు కాస్ట్ అంటే వీళ్ళు చెప్పిన ఏదైతే ఆ కేజీ రెండు వందల డెబ్బై మూడు వందలు అన్నారో దానికన్నా కలిపిన కొవ్వులు వాళ్ళు చెప్పే కొవ్వులు అధిక రేటు ఉన్నాయి. దాన్ని ఏం చేశారు, వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఒక స్టెప్ ఎక్కువేసి టీటీడీ నుంచి ఏదైతే అయోధ్యకు పంపించిన లడ్డులో లక్ష లడ్డుల్లో కల్తీ జరిగిందని చెప్పడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు కూడా పుట్టికాయలేసింది, మీకు కన్ఫామ్ లేకుండా ఒక హిందూ మనోభావాలను ఏ రకంగా దెబ్బతీసేటట్టుగా మీరు అనౌన్స్ చేస్తారు, ఎలా మీరు మాట్లాడతారు. ఆ తర్వాత దాన్ని ఆ లడ్డులో కల్తీ జరగలేదు, లడ్డు తక్కువ కోటు వేశారు, తర్వాత ఎక్కువ వేశారని మళ్ళీ డైవర్ట్ చేశారు. తర్వాత ఈ ఈ మధ్య చూస్తామంటే మన ఏదైతే హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయో, ఆలయాలు ఉన్నాయో భక్తులు చనిపోవటం చూస్తున్నాం. అటువంటి వచ్చినప్పుడల్లా డైవర్ట్ చేసి మళ్ళీ ఈ లడ్డు కల్తీ లడ్డు అని తెర మీద తెచ్చి ప్రజల్ని తప్పుదో తేవటం తప్ప, సుబ్బారెడ్డి గారు ఆయన భక్తి ఏందో మన సోదరులు ఇందాక చెప్పారు. ఆయన ఎన్నిసార్లు శబరిమల మాలకి వెళ్ళాడు అనేది గురుస్వామి దాటి మళ్ళీ కూడా వేశారు మాల కూడా. ఆయన ప్రతి సంవత్సరం ఎంతో నిష్టగా మాలేసి అయ్యప్ప స్వామి దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ప్రతిరోజు మార్నింగ్ పొద్దున్నే లేవగానే కపిల గోవుకి పూజ చేసిన తర్వాతే ఆయన దినచర్యలు స్టార్ట్ అవుతుంది. అటువంటి భక్తి భావం కలిగిన సుబ్బారెడ్డి గారి మీద ఇటువంటి నెపం వేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళ సతీమణి స్వర్ణమ్మ గారు కానీ వారు ఆ టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అక్కడ జరిగే కార్యక్రమాల్లో వాళ్ళు స్వయంగా ప్రతి ప్రోగ్రాంలో కూడా పాల్గొని వాళ్ళు కూడా ప్రవచనాలు చెప్పి అటువంటి అన్ని మన కళ్ళారా భక్తులంతా చూశారు. ఎవరు కూడా ఇటువంటి తప్పుడు ఆరోపణలు నమ్మరు. మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేసి, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి. ఆయన చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పార్టీని నడిపించే వ్యక్తుల్లో ఒక ప్రథముడు కాబట్టి ఆయన ఏదో ఇబ్బంది పెడితే పార్టీ ఏదో వీక్ అవుతుంది అనేది మాత్రం మీ అపోహ మాత్రమే. ఎవరు కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, ఎవరు దీన్ని నమ్మరని తెలియజేస్తాం.
పూర్తిగా సామాన్యులకి కేటాయించి భక్తులకి స్వామివారి యొక్క దర్శనాన్ని కలిగించే విధంగా నిర్ణయాలు తీసుకోవట్లో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు. సనాతన హిందూ ధర్మ ప్రచారాన్ని సామాన్యుల చెంతకు తీసుకెళ్ళేట్లు కావచ్చు, స్వామివారి యొక్క వైభవాన్ని ఈ విశ్వానికి చాటి చెప్పే కార్యక్రమాలలో గతంలో ఎన్నడూ లేని విధంగా శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క ధర్మాన్ని, వారి యొక్క వైభవాన్ని ఇంకా ఎక్కువగా తెలియజేసినటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద ఈ రోజు ఇలాంటి నెపం మోయడం అనేది అత్యంత దుర్మార్గం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తన యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఏ దాన్ని కూడా వదులుకోవటానికి సిద్ధంగా లేనటువంటి వ్యక్తి. చివరికి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా తీసుకొచ్చి నడివీధిలో నిలబెట్టి తన రాజకీయ ప్రయోజనాల కోసం శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిపై ఇలాంటి నెపాన్ని మోయడం అత్యంత దుర్మార్గం. ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వారి యొక్క ప్రతిష్టను ఏమాత్రం తగ్గించుకోరు. ఖచ్చితంగా ఎవరైతే వారి పేరుని ఈ రోజు కథా వస్తువుగా మార్చి వాణిజ్య ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వారికి శిక్ష తప్పదు. ఆ వెంకటేశ్వర స్వామి వారిని శిక్షించి ఆయనే అన్ని చూసుకుంటాడని తెలియజేస్తున్నాం.
ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వైభవాన్ని దేదీప్యమానంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కొలిచేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూటమి ప్రభుత్వం ఒక చిన్న నెపంతో ఒక చిరుద్యోగిని ఉపయోగించి ఒక చిరుద్యోగి ద్వారా ఇది ఏదో జరిగిపోయింది, ఈ అంతా కూడా అవినీతిమయమైంది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి చిన్నప్పన్న అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర కాకుండా ఢిల్లీలో ఉన్నటువంటి చిన్నప్పన్నకు వైవి సుబ్బారెడ్డి గారికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక ప్రయోగం చేసి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఈ ఈ జిల్లాలోనే కాకుండా స్వయాన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, అటువంటి వ్యక్తిని కూడా ఏదో ఒక విధంగా ప్రజలలో ఒక పలచన చేయాలి, ప్రజల్లో కల్తీ నెయ్యి వాడారనేది ఒక దైవభక్తి కలిగినటువంటి కుటుంబాన్ని కూడా నడి రోడ్డు మీదకి ఈడ్చాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్నటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఇవి. ఎందుకంటే కొంతమందిని ఏదో విధంగా అడ్డు తొలగించుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులు మొత్తం కూడా భయపడిపోతారని ఇటీవల మళ్ళా వైవి సుబ్బారెడ్డి గారిని కూడా తెర మీదకి తీసుకొచ్చి కల్తీ నెయ్యి చేశారు. ఇప్పుడు అన్న చెప్పినట్టు, రవి గారు చెప్పినట్టు కొవ్వు పదార్థం అన్నారు, మళ్ళా పామాయిల్ అన్నారు. ఏదైంది ఈ రోజుకి కూడా మీరు తేల్చలేనటువంటి దుస్థితిలో ఉండి మళ్ళా కల్తీ నెయ్యి జరిగిందని ఒక ప్రచారం, విష ప్రచారం చేయడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలు మీకు తగిన బుద్ధి చెబుతారు. ప్రజలే కాదు, పైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దైవం మీరు అనుకుంటున్నారేమో, మిమ్మల్ని ఖచ్చితంగా శిక్ష విధిస్తాడు, విధించి తీరుతాడు. మీ ప్రభుత్వానికి ఆ వెంకటేశ్వర స్వామి ద్వారానే ప్రజలు బుద్ధి చెబుతారని మీకు హెచ్చరికలు చేస్తారు.